నా పేరు ఎస్వి రంగాచారి. మాకుండే పొలం వచ్చేసి పన్నెండు ఎకరాలు.
ఓకే.
మొత్తం డ్రిప్పులు తెప్పించాము.
ఉమ్.
కట్టుకునేది ఇబ్బందిగా ఉంది, నీళ్ళు కట్టుకునే ఇబ్బంది అయ్యి డ్రిప్పులు పెట్టాము.
ఓకే.
డ్రిప్పులతో బాగానే ఉంటుంది.
ఉమ్.
డ్రిప్పు పైరుకు మామూలు కట్టే పైరుకు చాలా తేడా ఉంటుంది.
ఉమ్.
అది
ఏంటి తేడా?
అది కట్టాలంటే మనిషి ఒక మనిషిని ఒక మనిషిని పెట్టి కట్టేయాలా.
ఉమ్.
కట్టేయాలంటే అది ఒక రోజుకి కాదు, ఒక ఎకరా ఒక ఎకరా వచ్చేసి రెండు రోజులు పడుతుంది.
ఉమ్. ఓకే.
ఈ డ్రిప్పుల ద్వారా ఏనైతే ఒక మూడు గంటలు అట్లా వదులుకుంటే సరిపోతుంది ఎకరాకు.
ఉమ్. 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 మొత్తం ఈజీగానే ఉందా ట్రిప్పు?
కాబట్టి డ్రిప్ డ్రిప్పులు ఈజీ.
ఉమ్.
డ్రిప్పులకు కూలి మనిషి అవసరం లేదు.
ఓకే.
నీళ్ళు కట్టడానికి వేరే కూలీలు పెట్టాలి.
ఇప్పుడు పంట ఏమైనా నాణ్యత పెరుగుతుందా?
పంట నాణ్యత హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది డ్రిప్పుల ద్వారా.
ఉమ్. ఇప్పుడు ఏమేమి పంటలు వేశారు మీరు?
మిర్చి వేసానండి, టమోటా వేసాను, వంగ వేసానండి, కూరగాయలన్నీ కూడా వేసాము.
ఆ. ఓకే. ఓకే. కూరగాయలు అన్నీ కూడా వేసారు వేశారు. దీనికి ఇప్పుడు దీంట్లో నాణ్యత ఏమైనా తేడా వచ్చిందా డ్రిప్తో?
డ్రిప్పు ఉండబట్టి పైరు వేస్టేజ్ పోకుండా, చావు మొక్కలు అటువంటి లేకుండా కరెక్ట్గా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఓకే. ఓకే.
అదే డ్రిప్పు లేకుండా వేసే దాంట్లో మొక్కలు పోతాయి, దీంట్లో మొక్కలు పోవు.
ఉమ్. ఓకే. ఇప్పుడు వ్యవసాయాన్ని ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు?
మేము కొత్తనండి, కొత్త
కొత్తగా. ఉమ్. కొత్తగా అయినా కానీ ఇప్పుడు
కొత్తగా అయినా కానీ పెద్ద ఇబ్బంది లేకుండా చేసుకుంటున్నామండి.
ఓకే. ఏ కంపెనీ సప్లై చేసిందండి మీకు?
రుంటా కంపెనీ అండి, క్వాలిటీ బాగానే ఉందండి,
ఎట్లా క్వాలిటీ బాగానే ఉందా? సర్వీస్ ఎట్లా ఉందో వాళ్ళది?
పర్వాలేదు, బాగానే ఉంది, ఏ ఇబ్బంది లేదు.
ఉమ్. ఏమి ఇబ్బంది ఏం లేదు. ఓకే. ఏం పంట అండి ఇది?
టమోటా అండి.
ఉహు. ఈ కాలంలో ఇప్పుడు ఫిబ్రవరి జనవరి లాస్ట్ అయింది, అందరి చాలా వరకు ఉడిగిపోయినాయి, చక్కగా పండలేదు. మీది పరిస్థితి ఎట్లా ఉంది?
ఈ డ్రిప్పుల ద్వారా వేయబట్టి వాటర్ వేయబట్టి కరెక్ట్గా సెట్ అయింది.
ఉమ్. ఓకే.
వేస్టేజ్ అనేది చావు మొక్కలు అనేది లేదండి, నీట్గా సెట్ అయింది డ్రిప్పుల ద్వారా.
ఓకే. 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 ఇది మందు ఎట్లా పెడుతున్నారా? పైప్ ఎట్లా పెడుతున్నారా? డ్రిప్లో పెడుతున్నారా?
డ్రిప్పుల ద్వారా పెడతామండి.
ఎట్లా ఈజీగా ఉందా?
విజయనండి, విజయన్
ఉమ్. చూపించారా కంపెనీ వాళ్ళు ఎట్లా పంపించాలి?
చూపించారండి.
ఓకే.
ఏపీఎంఐపి తొంభై శాతం సబ్సిడీ ఇచ్చినందుకు ధన్యవాదాలండి.
ఓకే. ఇతర రైతులకు ఏమైనా చెప్పారా డ్రిప్ వేసుకోమని?
చెప్పామండి, వేసుకుంటా ఉన్నారు.
ఉమ్. ఓకే.
శివాపురం వెంకట రంగాచారి గారు అండి. ఇక్కడ మావుటూరు గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. ఇది యాక్చువల్గా బీడు పొలంగా ఉన్నది. అటువంటిది ఈయన ఈ సంవత్సరమే దీన్ని సాగులోకి తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఇచ్చినటువంటి తొంభై శాతం సబ్సిడీ పుచ్చుకొని ఈరోజు బిందు సేద్య పరికరాలను ఉపయోగించి మంచి నాణ్యమైనటువంటి పంటను అధిక దిగుబడులను తీసుకుంటూ ఇతర రైతులకు ఆదర్శంగా నిలబడుతున్నాడు. ఆంధ్రప్రదేశ్ మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్ట్, ప్రకాశం జిల్లా. Thank you.